హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఈరోజు వీడియోలో రెండు రోజులు తీసిన వ్లాగ్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. మేము చెన్నై నుంచి మాకు దగ్గర ఒక ఫోర్ అవర్స్ పట్టే జర్నీ అంతా ట్రిప్ అయితే వెళ్తున్నాము. సో ఆ జర్నీ అండ్ అలాగే నెక్స్ట్ డే దివాళీ ఉందన్నమాట. రెండు వీడియోస్ కలిపి నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి సండే రోజు అనమాట. అంటే దివాళీ ముందు వచ్చిన సండే రోజు. పిల్లలకి ఫోర్ డేస్ అయితే హాలిడేస్ ఇచ్చారు పిల్లలిద్దరికీ, మా వారికి కూడా అంతే. వీకెండ్ వచ్చింది, అలాగే ఫెస్టివల్ కూడా మండే ఉంది కాబట్టి బట్ వీళ్ళకి ట్యూస్డే కూడా ఇచ్చారనమాట. ఫోర్ డేస్ అలా లీవ్ వచ్చింది. ఎక్కడికి వెళ్దాము అనుకుంటూ ఉన్నాము. సరే మాకేంటంటే చెన్నైకి అరుణాచలము, తర్వాత పాండిచేరి ఇవన్నీ దగ్గర కదా ఏరియాస్. కానీ కొన్ని ఏరియాస్లో ఫుల్ రెయిన్ ఉందన్నమాట. యాక్చువల్లీ మేము వేరే ప్లాన్ అయితే వేసుకున్నాము, ఫోర్ డేస్ ఉంది కదా టెంపుల్స్ మాత్రమే విజిట్ చేద్దాము అన్నట్టు. బట్ కొన్ని ప్లేసుల్లో అయితే బీభత్సమైన వర్షము. ఆ వర్షంలో వెళ్ళి ఉండి తర్వాత టెంపుల్స్ కూడా కరెక్ట్గా విజిట్ చేయలేమన్నమాట. సో అందుకనే వెళ్ళలేదు. సరే వన్ డే ప్లాన్ అయితే పెట్టుకున్నామన్నమాట. అలాగా మేము వేసుకున్న ప్లాన్ ఏంటంటే చెన్నై టు పాండిచేరి వరకు వెళ్ళేసి బీచ్ అవి చూసుకొని వీలైతే నైట్ ఉందాము, నెక్స్ట్ డే మార్నింగ్ అలా బయలుదేరి వచ్చేద్దాం అనేసి మా ప్లాను. బట్ ఏం జరిగింది ఏంటి అనేది వీడియోలో చూస్తూ ఉండండి, మీతో షేర్ చేసుకుంటాను. మేము చెన్నైలో లెవెన్ ఓ క్లాక్ అలా బయలుదేరాం మార్నింగ్. మధ్యలో ఏంటంటే లంచ్ లాగా అలా బర్గర్స్ అయితే తీసుకున్నాము. ఆ రోజు మాత్రమే మేము నాన్ వెజ్ అయితే తింటాము. ఇక నెక్స్ట్ డే దివాళీ నుంచి అయితే ఇక నాన్ వెజ్ తినమన్నమాట. ఈ కార్తీక మాసం వన్ మంత్ మొత్తం తినము మేము. సో అందుకనే ఆ రోజు చికెన్ బర్గర్ అయితే తీసుకున్నాము. తినేసి కార్లోనే స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయ్యామో లేదో చెన్నై నుంచి ఫుల్ రెయిన్. మళ్ళీ పాండిచేరి వచ్చే వరకు కూడా రెయినే అనమాట. మాకు కరెక్ట్గా మనము ఎక్కడ స్టాప్ చేయకుండా వస్తే త్రీ అండ్ హాఫ్ అవర్లో త్రీ అవర్స్లో వచ్చేయచ్చు. మేము మధ్యలో ఒక రెండు సార్లు ఏమో ఆపి స్లోగానే వచ్చామన్నమాట.
ఫోర్ అవర్స్ అయితే పట్టింది మాకు. ఇక్కడ దగ్గర దగ్గర త్రీ ఓ క్లాక్ అయితే అవుతోంది. లెవెన్కి బయలుదేరాం కదా, అలా త్రీ ఓ క్లాక్ అయితే అయింది. ఫస్ట్ ఫస్ట్ పాండిచేరిలోకి రావడంతోనే ఇక్కడ ఏంటంటే అసలు వర్షం లేదు, విపరీతంగా ఎండ అయితే ఉంది ఆ రోజు. సరే పోనీలే, ఎండైనా పర్వాలేదు చూస్తాము, బట్ వర్షం ఉంటే ప్రాబ్లం కదా, ఎంజాయ్ చేయలేము. అందులో ఇసుక ఉంటుంది కాబట్టి వర్షం పడితే అస్సలు బాగోదు. సో ఫస్ట్ అయితే మేము వాకింగ్ బీచ్కి అయితే వచ్చామండి. ఒక నైన్ ఇయర్స్ బ్యాక్ అయితే ఇది వరకు వచ్చున్నాము పాండిచేరి, కొత్త ఏం కాదు. అప్పుడే అన్ని ప్లేసెస్ చూసామన్నమాట. కానీ అప్పుడు మేము వచ్చిన దానికంటే ఇప్పుడు నైన్ ఇయర్స్లో చాలా తేడా వచ్చింది. అప్పుడు కొంచెం నాకు ఎందుకో అంతగా నీట్నెస్ అనిపించలేదు ఈ బీచ్ చుట్టుపక్కల. బట్ ఇప్పుడైతే చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. మేము ఈ వాకింగ్ బీచ్ అంటారు దీన్ని యాక్చువల్గా. అక్కడ ఒక అందరూ నడవచ్చు, చిన్న చిన్న పార్కులు ఉంటాయి, రోడ్ అనమాట. యాక్చువల్లీ వెహికల్స్ ఏమీ అలో చెయ్యరు ఈ రోడ్లో. ఈ బీచ్కి ఆపోజిట్ ఉన్న రోడ్లో వేరే ప్లేస్లో మనకి కార్ పార్కింగ్ పెట్టుకోవడానికి ప్లేస్ అలాట్ చేసి ఉంటారు. ఆ ప్లేస్లో కార్ పార్క్ చేసుకొని మనీ కూడా పే చేయాల్సి వస్తుంది. త్రీ అవర్స్కి ఒక ఫిఫ్టీ రూపీస్ అలాగా పే చేసి వచ్చామనుకోండి, మన కారు సేఫ్టీగా ఉంటుంది. సో అందుకని ఏంటంటే ఈ బీచ్కి ఆపోజిట్ ఉన్న రోడ్ అంతా ఖాళీగా ఉంటుంది. ఓన్లీ మనం హ్యాపీ నడుచుకుంటూ వెళ్ళొచ్చు, లాస్ట్ వరకు వెళ్ళొచ్చు అనమాట. అలా నడుచుకుంటూ ఇక్కడ బీచ్ దగ్గరికి కొంచెం ఇలా అన్నీ రాళ్ళే ఉంటాయి, పెద్ద పెద్ద బోట్ రాళ్ళు. అలా దిగి ఇక్కడ కొంచెం సేఫ్టీ చూసుకొని మనము పిక్స్ కానీ కొంచెం రీల్స్ తీసుకోవాలన్నా తీసుకోవచ్చు. బట్ మనకు సేఫ్టీ ఇంపార్టెంట్ కాబట్టి మరీ దగ్గరగా వెళ్ళలేదు మేము, అసలు తడవని కూడా తడవలేదన్నమాట. కొంచెం ముందుకెళ్తే తడవచ్చు. ఇదివరకు అయితే ఇలా కూడా అలో చేసేవాళ్ళు కాదు. నైన్ ఇయర్స్ బ్యాక్ ఏదైతే రోడ్డు ఉందో రోడ్డు మీద నుంచే నిల్చొని చూడాలి. ఇక్కడంతా కూడా ఫుల్ ఇలాంటి రాక్సే ఉండేవన్నమాట. ఇప్పుడు ఎందుకో అవన్నీ తీసేశారు. ఇలా దిగి కొంచెం మనం ఏంటంటే ఈ రాళ్ళ మీద కూర్చుంటే కూడా అలలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈవినింగ్స్ టైంలో ఇంకా ఎక్కువ అలలు ఉంటాయి కదా, ఆ టైంలో మన మీద పడతాయి. అలాగే అక్కడ దూరంగా వంతెన ఉంది చూసారా, అక్కడికి కూడా వెళ్ళొచ్చట. బట్ మేమేం వెళ్ళలేదు. ఇది వరకు ఇలా అంతా ఫెసిలిటీ ఏం లేదు. ఇప్పుడు చాలా బాగుంది, చాలా డెవలప్ అయిందనమాట, బాగుంది. యాక్చువల్లీ పాండిచేరి నీట్గా ఉంటుంది, బాగుంటుంది. సరే మాకు దగ్గర ఉన్న ఏరియా కదా, సరే వెళ్దాము అనేసి యాక్చువల్లీ టూరిస్ట్ ప్లేస్ అనమాట. మస్ట్ విజిట్ ప్లేస్ పాండిచేరి. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇదొక అట్మాస్ఫియర్ లాగా అనిపిస్తుంది మనకి. ఇదంతా బీచ్కి ఎదురుగున్న స్ట్రీట్ అనమాట. ఇటు సైడ్ అంతా కూడా హోటల్స్ స్టే ఉండొచ్చు.
ఈ రూమ్స్లో ఉండడం వల్ల ఈ బీచ్ వ్యూ ఉంటుంది, బాగుంటుందని చెప్పి చాలామంది ఈ హోటల్స్ని ప్రిఫర్ చేస్తారనమాట. మనకి ఇక్కడ నాన్ వెజ్, వెజ్, ఇటాలియన్ అన్ని స్టైల్స్లోని మనకి ఫుడ్ అయితే దొరుకుతుంది, బాగుంటుంది. మ్యాక్సిమం ఇక్కడ కొంతమందికి తెలుగు అయితే వచ్చే ఉంటుంది, టూరిస్ట్ ప్లేస్ కదా, అందుకని మాతో కూడా తెలుగులోనే మాట్లాడారు హోటల్స్ వాళ్ళు. మనకు ఆంధ్ర నుంచి తెలంగాణ నుంచి వచ్చిన వాళ్ళకైతే ప్రాబ్లం ఏముండదు, తెలుగు అయితే హ్యాపీగా వచ్చు ఇక్కడ వాళ్ళకి. అలాగే మనం ముందుకెళ్తూ ఉంటాం కదా, రైట్ సైడ్ అంతా బీచ్, వంతెనలాగుంది కదా, అక్కడ కూడా నడుస్తూ ఉండొచ్చు, బాగుంటుంది. ఇక్కడ మెయిన్ చెప్పుకోవాల్సింది ఏంటంటే ఫ్రెంచ్ వాళ్ళు ఇదివరకు ఉండేసి వెళ్ళారు కాబట్టి ఈ స్ట్రీట్లన్నీ కూడా అలా ఫ్రెంచ్ స్టైల్లోనే ఉంటాయండి. చూసారు కదా ఎంత నీట్గా ఉంటాయో హౌజెస్. యాక్చువల్లీ హోటల్స్ అన్నమాట ఇవి. కొన్ని అయితే మనకి హౌజెస్ లాగే కనిపిస్తాయి, రియల్గా కొన్ని హౌజెస్ ఉన్నాయి, అలాగే కొన్ని హోటల్స్ కూడా. ఈ చిన్న చిన్న షాప్స్లో ఏంటంటే షాపింగ్ చాలా బాగుంటుంది. మనము ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ తీసుకెళ్తూ ఉంటాం కదా, అలాంటివన్నీ ఉంటాయన్నమాట. స్టోన్స్తో తయారు చేసిన విగ్రహాలు ఎక్కువగా ఉంటాయి, కావాలి అంటే పర్చేస్ చేయొచ్చు, బట్ కాస్ట్ కొంచెం ఎక్కువనే అనిపించింది నాకు. దాని తర్వాత మేము స్టే ఏం చేయలేదండి, హోటల్లో నైట్ డిన్నర్ చేసుకొని లేట్ నైట్ అంటే నైన్కి అలా స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయిన తర్వాత నైటు వన్ థర్టీకి వచ్చేసాము. ఇది నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగ్ దివాళీ అనమాట, ఫెస్టివల్ ఉంది కదా, అక్కడే ఉన్నామంటే టైం వేస్ట్. మార్నింగ్ బయలుదేరితే మళ్ళీ మధ్యాహ్నం అవుతుంది, ఈవినింగ్ దీపాలు అవి పెట్టుకోవాలి, ఇల్లు క్లీన్ చేసుకోవాలి, టైం అంతా వేస్ట్ అయిపోతుందని చెప్పి నైటే బయలుదేరాము. చూడాల్సినవేవో ఒకటి రెండు ప్లేసెస్ అయితే చూసాము. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఈవినింగ్ టైం ఇలా ఫ్రెష్ అప్ అయిపోయి లక్ష్మీ పూజకి కావాల్సినవన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇంటి ముందు వస్తూ వస్తూ కొన్ని పూలేమో తెచ్చుకున్నాము, ఆ పూలతోనే ఇలా డెకరేట్ అయితే చేసాము. కరెక్ట్గా ముందు రోజే ఆ ప్లాన్ పెట్టుకోవడం ఎందుకో నాకు సరిగా అనిపించలేదన్నమాట. ఎందుకంటే ఇలా ఇంటిని డెకరేట్ చేసుకోవడం అంటే పెద్దగా చేసుకోలేం కదా, టైర్డ్ అయి ఉంటాము. అందులో నైట్ చాలా లేట్ అయిపోయింది. మార్నింగ్ మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి పూజ చేసుకొని అన్ ఇల్లంతా కూడా శుద్ధి చేసుకోవాలి కాబట్టి అలా పనులతో నాకు కొంచెం హెక్టిక్ అనే అనిపించింది పండగ రోజు.
కొంచెం లేట్గా కూడా లేచానమాట, సెవెన్ అయిపోయింది లేచేసరికి. అలా పనులన్నీ చేసుకుంటూ ఉన్నాము. బట్ పూజ అయితే చాలా బాగా జరిగింది. ఈసారి దివాళీ నాకు బాగా నచ్చింది. ఏంటంటే గుమ్మం ముందు ఇంకొంచెం ఎక్కువ పూలతో డెకరేట్ చేసుకుంటాం కదా, ఆ టైం అనేది లేకుండా పోయింది. బట్ ఉన్న వాటితోనే చక్కగా డెకరేషన్ అయితే చేసుకున్నాను. ఓ అని చేసుకున్నామని చెప్పను కానీ సింపుల్గా స్వీట్గా చేసుకున్నాము. ధనుష్ అయితే టపాసులు తీసుకొని కిందకైతే వెళ్ళిపోయాడు. యాక్చువల్లీ మా ఫ్లాట్స్లో ఏంటంటే సెవెన్ టు ఎయిట్ వరకే పర్మిషన్ ఇస్తారండి. అది కూడా టూ డేస్ మాత్రమే ఇస్తారు. మార్నింగ్ ఒక వన్ అవర్ కాల్చుకోవాలి, ఈవినింగ్ వన్ అవరే. ఇక డే అంతా కాల్చుకుందాము, ఈవినింగ్ కాల్చుకుందాము అంటే టపాసులు కాల్చుకోవడానికి పర్మిషన్ అయితే ఇవ్వరు. అది కూడా మెయిన్ గేట్లో కానీ బ్యాక్ గేట్ కానీ వెళ్ళి కాల్చుకోవాలి. మనం అపార్ట్మెంట్ లోపల కాల్చుకోవడానికి పర్మిషన్ లేదు. సో వాళ్ళు ఇచ్చిన టయానికే మనం వెళ్ళి కాల్చుకోవాలి కాబట్టి ధనుష్ టపాసులు తీసుకొని వెళ్ళిపోయాడు. తర్వాత నేను టెడ్డీ ఈయన పూజ ఇంట్లో కంప్లీట్ చేసుకొని ఇల్లంతా దీపాలు పెట్టుకొని కొంచెం లేట్గా సెవెన్ థర్టీ ఆ టైంకి బ్యాక్ గేట్కి అయితే వెళ్ళి టపాసులు అన్నీ కాల్చుకున్నాము. ఈసారి స్పెషల్ ఏంటంటే మా ఫ్లాట్స్లో కూడా చెట్లు ఉంటాయి కదా, మొక్కలు, గ్రీనరీ చాలా ఉంటుంది యాక్చువల్లీ. ఆ చెట్లు అన్నిటి కూడా లైటింగ్ అది వేసున్నారు. నేను దివాళీ రోజు ఎక్కువ వీడియో ఏం తీయలేదు, రీల్స్ కొంచెం పెడుతున్నాను ఈ మధ్య, అందులో షార్ట్స్ కూడా పెడుతున్నాను కదా. సో ఆ ఇంట్రెస్ట్తో కొంచెం రీల్స్ కోసం అన్నట్టుగా యాంగిల్ మార్చి తీసుకున్నానే తప్ప యూట్యూబ్లో పెడదాము అని చెప్పి ఎక్కువ వీడియోస్ అయితే నేను తీయలేదు. తీసినంత వరకు నేను మీకు పోస్ట్ చేస్తున్నాను కదా. ఇన్స్టాగ్రాము నా పేజీని కూడా మీరు ఫాలో అవ్వాలి అనుకుంటే Ratnam Telugu Vlogs అని ఇన్స్టాగ్రామ్లో టైప్ చేసి చూడండి, సెర్చ్ చేయండి, వస్తుంది. ఫాలో అవ్వండి. అక్కడ కూడా ఏదో కొంత కంటెంట్ ఇద్దాము అన్నట్టుగా ఇవే వీడియోసే కొంచెం షార్ట్స్ రూపంలో అలాగే రీల్స్ కూడా చేసి పెడుతూ ఉన్నాను. ఇదన్నమాట. ఇలా అక్కడక్కడ ఇల్లంతా కూడా డెకరేట్ చేసుకున్నాము. టెడీ ఈసారి ఏంటంటే ఫస్ట్ టైం డ్రెస్ వేసుకోవడం అనమాట. డ్రెస్ చాలా బాగుంది. నేను రీసెంట్గా తిరుపతి వెళ్ళున్నాను కదా, తిరుపతిలో ఆర్ఎస్ బ్రదర్స్లో అయితే షాపింగ్ చేశానని చెప్పాను కదా, అక్కడ డ్రెస్ తీసుకున్నాను టెడీకి, ఆ డ్రెస్సే వేసుకుందనమాట. ఇక నా శారీ కూడా మీరు గుర్తుపట్టే ఉంటారు. మా వారి బర్త్డే రోజు నేను మాల్లో తీసుకున్న శారీ అనమాట. దివాళీ రోజు కట్టుకోవాలి అని చెప్పాను కదా, కట్టుకున్నాను. శారీ బ్లౌజ్ అయితే వేరేది ఏదైనా మ్యాచ్ చేద్దాం అన్నట్టుగా నేను శారీ బ్లౌజ్ అయితే కుట్టించుకోవట్లేదు. మేబీ కుట్టించుకోవాలి అనుకుంటే వెంటనే కుట్టివ్వను, టూ ఇయర్స్ తర్వాత కుట్టిస్తాను. అప్పుడు కొంచెం వెరైటీగా ఉంటుంది కదా. శారీ మాత్రం అదే, వేరే వర్క్ బ్లౌజ్ ఉంటే నా దగ్గర ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్లో ఈ శారీకి మ్యాచ్ అవుతుంది అన్నట్టుగా ఈ బ్లౌజ్ అయితే వేసుకున్నాను. ఇలా ట్రెడిషనల్ వేర్లో రెడీ అయిపోయామన్నమాట. ఇక మా ధనుష్ సంగతి మీకు తెలిసిందే, వీడియోస్ అన్నా ఫొటోస్ అన్నా అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. బలవంతంగా ఏదైనా తీసినా కూడా అంతగా ఇంట్రెస్ట్ ఉండదు ఎందుకో వాడికి. సో అందుకని నేను పెద్దగా ధనుష్ని అయితే చూయించాను, కానీ ఇక మేము ముగ్గురం అయితే ఎప్పుడో ఖాళీ ఉన్నప్పుడైతే చూపిస్తాను. ఇలా అయితే వీడియో తీసుకున్నాను. ఇంట్లో అంతా దీపాలు పెట్టుకున్నాను కదా, అలాగే కొన్ని పిక్స్ ఇంట్లో కూడా క్రాకర్స్ కాలుద్దామని చెప్పి ఒకటి రెండు క్రాకర్స్ అయితే ఇంట్లోనే కాల్చేసి ఇక నేను టెడ్డీ ఈయన కొన్ని టపాసులు ఉంటే తీసుకొని ఇలా బ్యాక్ గేట్కి అయితే వచ్చామండి. ఇక్కడ దాదాపు చాలామంది కాల్చుకొని కూడా వెళ్ళిపోయారు. మేము అప్పుడే ఇక వచ్చామన్నమాట. కొంచెం ఖాళీ కూడా అవుతుంది కదా, టెడ్డీ కూడా కొంచెం ఫ్రీగా ఉంటే కాలుస్తుంది అని చెప్పి ఇలా కాలుస్తూ ఉన్నాము. మా ధనుష్ అయితే తీసుకెళ్ళిన టపాసులు అన్నీ ఫినిష్ చేసేసి ఇలా బ్యాక్ గేట్కి అయితే మళ్ళీ వచ్చాడు. మేమిద్దరం మేము నలుగురం కలిసి కొన్ని పిక్స్ దిగాము. అలాగే కొంచెం రీల్ కూడా, అది షార్ట్ రూపంలో మీతో కూడా షేర్ చేసుకున్నాను ఇది వరకు. దివాళీ వ్లాగ్ అయితే పెద్ద అంటే స్పెషల్ ఏముంది, ఇక చేసుకునేలాగే నేను ఎంతైతే షూట్ చేశానో అంతే మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందు ముందు మంచి వీడియోస్ రాబోతున్నాయి, అందుకోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఆల్టర్నేట్ డేస్ వీడియోస్ పెట్టడానికైతే మోస్ట్లీ ట్రై చేస్తున్నాను, షేర్ చేసుకుంటాను. ఇక టపాసులన్నీ పేల్చిన తర్వాత ఇంటికి వెళ్తున్నాం అన్నమాట. ఫుల్ ఫాగ్, అసలు ఏమీ కనిపించదు ఎవ్రీ దివాళీకి అలాగే. అండ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుల్ రెయిన్. పిల్లలు టపాసులు కాల్చుకొని ఆ టూ అవర్స్ ఏమో కొంచెం గ్యాప్ ఇచ్చిందనమాట. ఇంకా మిగతా టైం అంతా వర్షమే. అండ్ అలాగే మీరు చూస్తున్నట్లయితే ఫుల్ ఉరుములు మెరుపులు, ఎక్కడ వర్షం వచ్చేస్తుందో అని చెప్పి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. టెడీ అయితే కొంచెం వీడియో అలా తీస్తూ ఉంది. వెలిగిపోతుంది చూసారా అపార్ట్మెంట్ అయితే. ఇలా ఫాగ్ ఉండడం వల్ల పెద్దగా లైటింగ్ అది కనిపించట్లేదు. దాని తర్వాత కొంచెం రీల్ తీసుకుందాం అన్నట్టుగా ఇంకొక ప్లేస్కి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంట్లో పని ఏం లేదు పెద్దగా. అప్పటికే ఎయిట్ థర్టీ అవుతోంది టైము. చూసారా లైటింగ్ అయితే ఇలా వేసున్నారనమాట అపార్ట్మెంట్ అంతా కూడా. ఈ మొక్కలైతే ఎంత బాగా కనిపిస్తున్నాయో లైటింగ్లో.
షేప్ చేస్తారులేండి, ఎలా పడితే అలా పెరిగాయి అనుకోండి వెంటనే వాటిని షేప్ చేస్తారు. అలా మెయింటైన్ చేస్తేనే మొక్కలు చాలా బ్యూటిఫుల్గా గ్రో అవుతాయి. దివాళీ టైంలో వర్షాలు ఉన్నాయంటే కొంచెం కష్టమే, కానీ ఎవ్రీ దివాళీకి మాకు వర్షమే ఉంటుందన్నమాట. బాల్కనీలో లైటింగ్ అది వేస్తాం కదా, వర్షం పడితే నాకు ఒక అదొక భయము, ఎక్కడ షాక్ కొడుతుందో ఏమో అన్నట్టు. కింద చూసారు కదా ఇంత బ్యూటిఫుల్గా ఉంది. ఇంకొంచెం సేపు ఉందాం అనుకున్నాను కానీ ఇక రైన్ స్టార్ట్ అయిపోయిందని ఇంటికైతే వచ్చాము. మా నైబర్ వాళ్ళు అదే రోజు లక్ష్మీ పూజతో పాటు కుబేర పూజ కూడా చేసుకున్నారు. సో తను తాంబూలానికైతే పిలిచారనమాట. అందుకని నేను టెడ్డీ ఇద్దరం అయితే వచ్చాము. తను పూజలు చాలా బాగా చేస్తారు. చూసారు కదా ఎన్ని దేవుని ఫోటోలో ఎంత ఓపికో తనకైతే, చాలా బాగా చేస్తారు పూజలు అయితే. మేము తాంబూలం తీసుకొని ఇంటికైతే వచ్చాము. డిన్నర్ ఫినిష్ అయిన తర్వాత ఇక కొన్ని దీపాలు ఉంటే అవన్నీ కూడా డైనింగ్ టేబుల్ మీద పెడుతున్నానండి. సెంటర్ టేబుల్ మీద ఏంటంటే క్లాత్ మీద పెట్టున్నాను కదా, బాగా వేడిగా ఉన్నాయని చెప్పి డైనింగ్ టేబుల్ మీదకైతే తీసుకొచ్చి పెడుతున్నాను. మేము ఆ రోజు కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము, అవి లాస్ట్లో యాడ్ చేస్తాను, చూసేయండి. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.